ఆయన ఒక కమ్యూనిస్టు పార్టీ నాయకుడు అంతే. టీవీలో ఎక్కువగా కనపడేవాడు. మాట్లాడితే మాత్రం బాగుంటుంది, అంతవరకే తెలుసు. కానీ ఆయన చనిపోయాక ఆయన గురించి సోషల్ మీడియాలో వస్తున్న కథనాలు, పాత వీడియోలు, ఫోటోలు చూశాక గాని అర్థం కాలేదు నేటి జనరేషన్కి ఆయన గొప్పతనం ఏంటో. అవును, sitaram yechury గురించి నేటి జనరేషన్కు తక్కువ తెలుస్తుంది. ఆ పార్టీలో పనిచేసే యువతరానికి కూడా ఆయన గురించి మొత్తం తెలియదు. కానీ ఆయన మరణం మాత్రం అందరినీ ఒక్కసారి తట్టి లేపింది. పైకి కనపడేది జీవితం కాదు, జీవిత చరిత్ర మొత్తం తెలిస్తేనే మనకు అర్థమయ్యేది. డెబ్బై మూడేళ్ల sitaram yechury సిపిఎం ప్రధాన కార్యదర్శిగా బాధ్యతల్లో ఉండగానే అనుకోకుండా చనిపోయారు. ఆయనను చూసిన వారు, మాట్లాడిన వారు అప్పుడప్పుడు టీవీల్లో చూసినా కూడా పొరపాటున కూడా అనుకోరు ఆయనకు అనారోగ్యం ఉందని. అంత హుషారుగా ఉండేవారు, అంత ఎనర్జెటిక్ గా మాట్లాడేవారు. తెలుగువారైనా ఆయన హిందీ, ఇంగ్లీషు అనర్గళంగా మాట్లాడతారు. ఎందుకంటే ఆయన విద్యార్థిగా ఢిల్లీలోనే ఉండి అక్కడి నుంచే నాయకుడిగా ఎదిగారు. అందుకే తెలుగు రాష్ట్రాలకు వస్తే మాట్లాడే ముందు తెలుగులో మాట్లాడినా ఇంగ్లీష్లో మాట్లాడినా అని అడిగి ఆడియన్స్ ఏం చెప్పినా గానీ తెలుగు ఇంగ్లీషు మిక్స్ చేసి మాట్లాడేవారు. అది కాస్త అనేది ఆయనకు ఊత పదం. ఆయన ఉపన్యాసంలో ఆ పదం చాలాసార్లు దొర్లేసేది. ఇందిరాగాంధీని సైతం నిలదీశాడని, ఆమెను ఎమర్జెన్సీ సమయంలో కోర్టు తీర్పు వచ్చాక జేఎన్యూ ఛాన్సలర్గా ఆమె ఉండటం కరెక్ట్ కాదని నిరసన ప్రదర్శన చేయించి రాజీనామా చేయించాడని నేటి తరం ఇప్పుడే సోషల్ మీడియాలో చూసి తెలుసుకున్నారు. కానీ ఇంకా చాలా మందికి తెలియంది ఏంటంటే ఆయన భారతదేశం దశ దిశను కూడా కొన్ని సందర్భాల్లో నిర్ణయించాడనేది. నేషనల్ ఫ్రంట్, యునైటెడ్ ఫ్రంట్ అంటే యూపీఏ వన్, యూపీఏ టూ అన్నిట్లోనూ ఆయనే కీలక పాత్ర. కేవలం వామపక్షాల బలం తక్కువ ఉండటం వలన ఆ పాత్ర చాలా మందికి కనపడేది కాదు. మొదట కాంగ్రెస్ బీజేపీలకు వ్యతిరేకంగా ఫ్రంట్ కట్టడంలో, తర్వాత బీజేపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ను కలుపుకుని ఫ్రంట్ పెట్టడంలోనూ ఆయనదే ప్రధాన పాత్ర. కమ్యూనిస్టుల్లో అంతర్గతంగా చర్చ ఎలా ఉన్నా sitaram yechury మాత్రం లక్ష్యం నెరవేరడం కోసం చాలా ఫ్లెక్సిబుల్గా ఉండేవారని, బలమైన శత్రువును దెబ్బ కొట్టాలంటే మనకు ఇష్టమున్నా లేకపోయినా ఎవరితోనైనా ఫ్రెండ్షిప్ తప్పదని నమ్మేవారని చెబుతుంటారు. అందుకే బెంగాల్లో కాంగ్రెస్తో అంత ఫైట్ చేసిన మమతా బెనర్జీ వచ్చాక ఆమెకు వ్యతిరేకంగా కాంగ్రెస్తో కలవటానికి కూడా వెనకాడకూడదనే కాన్సెప్ట్ ఆయనదే అంటారు. అలా దేశ రాజకీయాల్లో చాలా మార్పులకు తెరపై కనపడకుండానే కీ తిప్పి డైరెక్షన్ మార్చిన నాయకుడు, వ్యూహకర్త sitaram yechury. ఆయన గురించి సిపిఎం కార్యకర్తలు కూడా చెప్పే వాటిలో కామన్గా ఒకటి ఉంది. ఆయన ఎప్పుడూ అప్డేట్గా ఉండేవారని, ఏజ్ పెరుగుతున్నా దానిని పట్టించుకునేవారు కాదని. రాజకీయాలతో పాటు టెక్నాలజీ, సినిమాలు, మ్యూజిక్ అన్నీ అప్డేట్గా ఫాలో అయ్యేవారని అంటారు. అందుకేనేమో మొదటి నుంచి చివరి వరకు రాజకీయ వ్యవహారాల్లో కీలకంగా ఉండి కీలక నిర్ణయాలకు కారకుడయ్యారు. sitaram yechury ఏమైనా అందరూ ఇప్పుడు రాస్తున్నట్లు కమ్యూనిస్టులకు లేదా సిపిఎం పార్టీకి లోటు కాదు. ఆయన మరణం భారతదేశానికి తీరని లోటు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.